సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించిన మున్సిపల్ పరిపాలన భవనాన్ని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ, మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు, పటాన్ చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. అనంతరం కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన జాతీయ జెండా స్తంభం, మహనీయుల విగ్రహాలను ఆవిష్కరించారు. రెండు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించ తలపెట్టిన గద్దర్ మల్టీపర్పస్ ఆడిటోరియం నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి దామోదర రాజనర్సింహ మాట్లాడుతూ, శర వేగంగా అభివృద్ధి చెందుతున్న పటాన్ చెరు నియోజకవర్గ అభివృద్ధికి అందరి భాగస్వామ్యం అవసరమన్నారు. ఈదులనాగులపల్లి, న్యూ ఎంఐజీ కాలనీ మధ్య కనెక్టివిటీ రోడ్డు నిర్మాణాన్ని త్వరలో చేపడతామన్నారు. తెల్లాపూర్ మునిసిపాలిటీలో అర్బన్ హెల్త్ సెంటర్ నిర్మాణం పదిహేను రోజుల్లో మొదలు పెడతామని హామీ ఇచ్చారు.
శ్వేతా శ్రీనివాసరెడ్డి గారు, బాబ్జీ గారు, శంషాబాద్ బాబు గారు, జ్యోతి శ్రీకాంత్ రెడ్డి గారు, మయూరి సునీత గారు, మయూరి బాలాజీ గౌడ్ గారు, మంజులా శ్రీనివాసరెడ్డి గారు, నటరాజ్ గారు, రామ్ సింగ్ నాయక్ గారు, భవానీ రవీంద్ర పరిషత్ చైర్పర్సన్ అమ్మ మంజుశ్రీ జైపాల్ రెడ్డి గారు, గౌరవనీయ కలెక్టర్ గారు, additional collector local body sir, అదేవిధంగా గౌరవనీయులు ఎక్స్ ఎమ్మెల్సీ పెద్దలు గోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవనీయ మాజీ శాసనసభ్యులు కె సత్యనారాయణ గారు, గౌరవనీయ రాష్ట్ర నాయకులు కాటా శ్రీనివాస్ గౌడ్ గారు, నీలం మధు గారు, అదేవిధంగా ఈ యొక్క మున్సిపల్ చైర్పర్సన్ గారు, అదేవిధంగా వారి యొక్క ఎంటైర్ టీమ్ ఆల్ కౌన్సిలర్స్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరొకసారి పార్లమెంట్ సభ్యులకు, శాసనసభ్యులకు కనిపిస్తున్నటువంటి సంఘటన మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం గులాబీ రేకులతో పుష్పాభిషేకం చేస్తున్నటువంటి సంఘటన చూస్తున్నాం. ఒకసారి వారికి హృదయపూర్వకమైనటువంటి అందరి తరఫున మనస వాచ కర్మణ శుభోదయం చేస్తుంది. కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఎందరో అతిరథ మహారథులు వారందరినీ కూడా మరొక్కసారి తెల్లాపూర్ మున్సిపాలిటీ పక్షమున గౌరవనీయ శాసన సభ్యుల పక్షమున వారందరికీ మరొక్కసారి నాయకులందరి తరఫున కూడా సగర్వంగా ఈ వేదిక స్వాగతం పలుకుతా ఉంది. తరగని చెరగని అభిమానానికి నిలువెత్తు రూపం కూడా గులాబీ పూలమాలను పులకరించినటువంటి జల్లుల మధ్యన వారికి అందరికీ కూడా మరొక్కసారి పుష్పాభిషేకం, అభిమాన పుష్పాభిషేకం. జ్యోతిరావు పూలే, అబ్దుల్ కలాం గారు, మహాత్మా గాంధీ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబు జగ్జీవన్ రామ్ తెల్లాపూర్ పురపాలక సంఘ కార్యాలయ ఆవరణ లోపల మహానుభావులు సమున్నతంగా సమున్నతంగా అంకితం చేసినటువంటి ఆత్మీయ ఘటన సంఘటన కళ్ళ ముందు కనబడుతున్న దృశ్యం.
అందరు అందరు వెనక రండి, వెనక రండి.
పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మున్సిపల్ భవనానికి మిగతా అభివృద్ధి కార్యక్రమాలకు సమయం ఇచ్చి వచ్చినందుకు మంత్రి గారికి, ఎంపీ వారి ఎంపీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు మన మున్సిపల్ చైర్మన్ గారు ఇచ్చిన రిప్రజెంటేషన్ ను పెద్ద మనసుతో ఆలోచన చేసి ఇదంతా శాంక్షన్లు ఇప్పించవలసిందిగా ప్రభుత్వ తరఫున నేను మంత్రి గారిని, ఎంపీ గారిని కోరడం జరుగుతా ఉన్నదని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా సోదరులారా. ఎందుకంటే పటాన్ చెరువు అంటే ఒక మినీ ఇండియా, మినీ భారతదేశం. ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఇక్కడ ప్రజలు ఉంటారు. మనందరి రకరకాల సమస్యలు ఉంటాయి. ఈ ప్రాంతం అంతా శరవేగంగా అభివృద్ధి జరుగుతూ ఉంది.
కాబట్టి అవన్నీ మీరు పెద్ద మనసుతో ఆలోచన చేసి భాగస్తులు కావాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి సన్మానించినందుకు పాలక మండలికి, అలాగే తెల్లాపూర్ మున్సిపల్ ప్రముఖులందరికీ పేరు పేరున పత్రికా సోదరులకు నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన ఎంపీ ప్రధాని గారు మాట్లాడవలసిందిగా మనం చేస్తా ఉన్నాం.
తెల్లాపూర్ రైల్వే స్టేషన్ పోవడానికి ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, అది కూడా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోకి వస్తుంది. కాబట్టి ఈ ఐదు కోరికలతో పాటు ఒక అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్, ఒక నాన్ వెజ్ వెజ్ మార్కెట్ కావాలని చైర్పర్సన్ గారు మీ దృష్టికి తీసుకురమ్మని అడిగినారు. వీటిని కూడా వెంటనే మంజూరు చేసి విభిన్న సంస్కృతులకు నిలయమైనటువంటి ఈ తెలంగాణపురం పేరును పరిరక్షించాలని మీకు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మున్సిపల్ పెద్దలకి, చైర్పర్సన్ గారికి, కమిషనర్ గారికి అందరికీ కూడా కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
స్టాఫ్ స్టాఫ్ అంటారు కదా, హెచ్ఆర్ అంటే స్టాఫే కదా. హెచ్ఆర్ అంటే స్టాఫ్. దానికి అఫీషియల్ గా primary urban primary health centre మంజూరు చేయాలి, దానికి సంబంధించిన హెచ్ఆర్ మంజూరు చేయాలి. మీరేమో మాకు ఏది బిల్డింగ్ ఇస్తున్నారు అంతే కదా. నెక్స్ట్ పదిహేను ఇరవై రోజులు మీరు పెట్టుకొని మనం వచ్చే టెంకాయ కొడదాం, మొదలు పెడదాం. ఇంకేమైనా అంతే కదా, ఇంకేం లేవు కదా. దయచేసి అన్నీగా భావించకండి. తెలంగాణకు బలమే చెరువులు, కుంటలు, కాలువలు. కాలువలను, చెరువులను, కుంటలని మనం కాపాడుకోకపోతే మన ప్రకృతితోటి చెలగాటమాడుతున్న వాళ్ళం అవుతాం. ప్రకృతిని ఎప్పుడూ మీరు ఆగ్రహం వచ్చేటట్టు మన ప్రవర్తన ఉండకూడదు. ప్రకృతి తిరగబడితే మనం బ్రతకలేము. అందరికీ అన్ని ఆశలు కరెక్టే, కాదంటలేను, కానీ దేనికి గౌరవం ఇవ్వాలో కాపాడుకోవాలో ఆ పని మనం చెయ్యాలి. ప్రధానంగా చెరువులు, కుంటలు, దానికి బంధ- సంబంధించిన ఛానల్స్, దీనిపైన మాత్రం వ్యక్తిగతంగా నేను, దానికి తోడు ప్రభుత్వం కూడా చాలా చాలా స్ట్రిక్ట్ గా వ్యవహరిస్తుంది. We try to protect every lake, every channel, every source which is connected to the lake. ఇది మేము చాలా స్పష్టంగా చెప్తున్నాము. చెరువులను కాపాడుకుంటాము, కాపాడే దిశగా మా ప్రయత్నం ఉంటుంది, మా కృషి ఉంటుంది. మీరందరూ కూడా ఈ అంశం పైన సహకరించవలసిందిగా మీ అందరితో విజ్ఞప్తి చేస్తూ, చాలా చక్కగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మీరు నిర్వహించి మీ అందరినీ కూడా అభినందిస్తూ, సరే రాజకీయాలు మరొక్కసారి చెప్తున్నాను, ఓటమి గెలుపు అనేది సహజం. మనందరం కలిసి ముందుకు పోవాలి. మన ప్రాంతము, మన రాష్ట్రము అభివృద్ధి చెందాలి. మన మన ప్రజలకు మన సంక్షేమాన్ని, మన ప్రాంతానికి మన అభివృద్ధిని అందించే దిశగా మనం ప్రయత్నం, మన కృషి ఉండాలి. మేము మరొకసారి మన అందరినీ అభినందిస్తూ, త్వరలోనే మరి తెల్లాపూర్కు, తెలంగాణ పురానికి వచ్చి ఖచ్చితంగా అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ కు శంకుస్థాపన కాదు, ప్రారంభోత్సవం అని చెప్పే విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తెల్లాపూర్ మున్సిపల్ అధ్యక్షురాలు లలితా సోమిరెడ్డి గారు, ఉపాధ్యక్షులు రాములు గారు, గౌరవ మున్సిపల్ కౌన్సిలర్, స్థానిక ఎమ్మెల్యే మిత్రుడు మైపాల్ రెడ్డి గారు, మిత్రుడు మెదక్ ఎంపీ రఘునందన్ గారు, పాత్రికేయ మిత్రులారా, చాలా అద్భుతంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
లడ్డు సరిపోదా? లడ్డు సరిపోదా?
నాకు అనిపిస్తుంది most fastest growing area in in the state is Tellapur. రాబోయే కాలంలో ఈ కొల్లూరు, తెల్లాపూరు, ఇటు నాగులపల్లి ఎంత ప్రాంతం కూడా సిటీని మర్చిపోతారు. ఉస్మాన్ నగర్ అంతా సిటీని మర్చిపోతారు, సికింద్రాబాద్ సిటీని అంతా మర్చిపోయి ఇదే రాబోయే యాభై సంవత్సరాలకు నూతన నగరంగా మారబోతుంది అనేది నా నమ్మకం. సరే, రాజకీయాల్లో ఓటమి గెలుపు అనేది సహజము. అభివృద్ధి, విజను, బాధ్యత అనేది ప్రతి ప్రజాప్రతినిధికి ఉండాలి. ప్రాంత ప్రీతి ఉండాలి. ఆ ప్రాంతాన్ని ఏ రకంగా మనం అభివృద్ధి చేసుకోవాలనే ఒక ఆలోచన కూడా మనకు కలగాలి.